శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం నాణ్యతపై రోగులు కలెక్టర్ చేతన్ వద్ద వాపోయారు. దీంతో కలెక్టర్ వెంటనే స్పందించి నాణ్యమైన వైద్యం అందించాలని వైద్యులకు సూచించారు. ఓపీ విభాగాన్ని ప్రారంభించిన ఆయన పలు వార్డులు పరిశీలించి డాక్టర్ల కొరత తక్కువ కాలంలో తీర్చనున్నట్లుగా తెలిపారు. ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకుని మరిన్ని చర్యలు తీసుకుంటామని చెప్పారు.
చూపించుకోండి చూడండి, ఆరోగ్యశ్రీ కింద ఇక్కడే చూపించుకునేది. నేను అడ్మిషన్లో అడ్మిట్లో ఉన్నాను మామూలుగా. ఇదే పది డిశ్చార్జ్ చేసినాను. ఓపీ తీసుకో, నువ్వు ఓపీ తీసుకో కాదు సార్, నువ్వు ఓపీ తీసుకొని ట్రీట్మెంట్ తీసుకోవాలా? మిగిలిన మిగిలిన టైంలో నీకు చేయమంటే.
స్టార్ట్ చేసుకుంటున్నామని ఎంఎస్ఐడిసి నుంచి తెలపడం జరిగింది. ఇవన్నీ కూడా మనకి రాష్ట్ర ప్రభుత్వం మనకి ఆరోగ్య డిపార్ట్మెంట్, మన హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి ఏమేమి కార్యక్రమాలు ఉందో ఇవన్నీ కూడా ఇంకొంచెం స్ట్రీమ్ లైన్ చేసుకొని కొంచెం క్వాలిటేటివ్ గా వర్క్ అనేది ఇంప్రూవ్ చేసుకొని పోతున్నాము. అంతేకాకుండా మనకి ఫుట్ ఫాల్ అనేది ఇక్కడ కొంచెం ఎక్కువ ఉంది, because quality of services near by దాంట్లో హయ్యర్ కేర్ కొంచెం షార్టేజ్ ఉండడం వల్ల అందరూ కూడా ఇక్కడ ఒకటి డాక్టర్స్ ఒకటి ఇష్యూ చెప్పడం జరిగింది. దీంతో పాటు మనకి ఇప్పుడు ఓపీలో చెప్పాలి డేటా ఎంట్రీ ఆపరేటర్స్ ఇట్లాంటివన్నీ కూడా ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకొని ఇంకా మెరుగైన వైద్య మన చికిత్స మనం ఇవ్వడానికి ఇంకా కొంచెం ఇంప్రూవ్మెంట్ చేసుకొని క్వాలిటీ అనేది మనం ఇంప్రూవ్ చేయడానికి ప్రయత్నిస్తున్నామని చెప్తూ thank you. Pregnancy వచ్చేపటి డెలివరీస్ ఎలా ఉంటుందంటే ఒకటి న్యాచురల్ డెలివరీ కూడా ఉంటుంది, సిజేరియన్ కూడా ఉంది. సిజేరియన్ ఇప్పుడు మీరు చెప్పినట్టు ఏమవుతుందంటే ఇప్పుడు చాలా మంది కూడా ఒక టైమింగ్ లో ముహూర్తంలో బేబీస్ కావాలని ఒక దీని కూడా అంటే సిజేరియన్స్ కొంచెం ఎక్కువ అయినాయి. ఆల్మోస్ట్ ఇప్పుడు మన డేటా చూస్తే ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ సిజేరియన్ వెళ్తున్నారు. న్యాచురల్ డెలివరీలు ఇప్పుడు చాలా తగ్గినాయి. సో ఇది ఏంటంటే మనం కూడా న్యాచురల్ డెలివరీస్ ముందుకు వెళ్ళాలి. అంతేకాకుండా ఎంసీహెచ్ బ్లాక్ కూడా మీరు కూడా చూస్తుంటారు, పైన కూడా కొత్తది కన్స్ట్రక్షన్ అవుతుంది. ఒకసారి అవన్నీ కూడా కన్స్ట్రక్ట్ అయిన తర్వాత మనం కూడా కొంచెం ఫ్రీ అవుతుంది. ఇది కూడా డిసెంబర్ కి ఓపెన్ అవుతుంది. అది కూడా ఎంసీహెచ్ బ్లాక్ మీరు చూసే ఉంటే బై డిసెంబర్ కి ఇనాగ్రేషన్ అయితే ఇంకా చాలా వరకు మనకి క్వాలిటేటివ్ థింగ్స్ డాక్టర్స్ కూడా కొంచెం సూపరింట్ గా అందరూ కూడా అదే చెప్పారు.
డాక్టర్లు ట్రై చేయడం లేదు సార్.
కొంచెం మనకి హిందూపురం అంటే ఇక్కడ డాక్టర్స్ కూడా కొంచెం ప్రమోషన్స్ మీద కానీ కొంచెం షార్టేజ్ అనేది ఉంది. దాన్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలో, ఏదైనా మళ్ళీ విల్లింగ్ ఉండి వచ్చే డాక్టర్స్ ఎవరో ఉన్నారో ఐడెంటిఫై చేసి కొంచెం నెంబర్ ఆఫ్ డాక్టర్స్ అనేది మనం ఇంప్రూవ్ చేసుకోవాలి. సర్వీసెస్ మనం ఇంప్రూవ్ చేసేటప్పుడు అందరినీ ఈవెన్ డాక్టర్స్ రావాలి, అందరూ వస్తేనే అందరూ ఇది ముందుకు వెళ్తుంది. There is no doubt. అంటే కొంచెం స్టేట్ తో మాట్లాడుకుని will get back అండి. Those issues ఎందుకంటే డెప్యుటేషన్స్ అన్ని కావాల్సి తీసుకుని చెప్తామండి. కొన్ని రెడ్ బ్లడ్ బ్యాంక్ కూడా బ్లడ్ బ్యాంక్ ఇప్పుడు వచ్చింది అన్నారు.
వాటిలో శానిటైజేషన్ కొద్దిగా ఇబ్బందిగా.
అండ్ ఆల్సో మనం సెవెంటీ నైన్టీ లాక్స్ వరకు ఇది మార్చరీ కూడా పంపించడం జరిగింది ఎస్టిమేట్స్. ఇది కూడా శాంక్షన్ వస్తుంది.